మా ఇంట్లో మాత్రమే కాదు, మా ఊర్లోనూ మరియు మా ప్రాంతాల్లో అయితే ప్రతి ఒక్కరూ చాలా భక్తి శ్రద్ధలతో చేసేది ఏదైనా ఉందంటే ఈ ఒక్క వ్రతం ఒక్కటేను. ఇదైతే పర్టికులర్గా కార్తీక మాసంలోనే ఇవి నోము దారాలు ఉన్న వాళ్ళు మాత్రమే దీన్ని అయితే సెలబ్రేట్ చేసుకుంటారు. ఇది కేదార్నాథ్ వ్రతం అని దీనికి పేరు. దీన్ని అసలు ఎలా ఏ విధంగా తయారు చేస్తారు, ఇప్పుడు మేము ఇక్కడ చూపిస్తున్నది ఏంటి అనే దాని గురించి అయితే నేను పూర్తిగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నచ్చిన వాళ్ళు చివరి వరకు చూడండి.
ఈ నోములు నోచుకోవాలంటే కంపల్సరీ కార్తీక మాసంలోనే నోస్తారు. ఈ నోములు నోయటానికైతే కార్తీక మాసంలో నాగుల చవితి అయిపోయిన తర్వాత మొదట వచ్చే సోమవారం మాత్రమే మాకు పర్టికులర్గా ఆ రోజు మాత్రమే నోములు నోస్తారు. ఆ సోమవారం కానీ కుదరలేదనుకోండి, నెక్స్ట్ వచ్చే సోమవారాల్లో మాత్రమే సోమవారం మాత్రమే నోస్తారు. అది ఆ తిథితోనో ఆ రోజులతోనో అయితే సంబంధం లేదు, కంపల్సరీ సోమవారంలో మాత్రమే నోస్తారు. ఈ నోములు అనేవి కొంతమంది అయితే పౌర్ణానికి కూడా నోచుకుంటారు. మాకైతే మా ఇంట్లో మా అమ్మ వాళ్ళు నోచుకునేవైతే కార్తీక మాసంలో సోమవారం నోచే నోములే నోస్తారు. ఈ నోములు నోయాలంటే అయితే పర్టికులర్గా ఎవరు పడినా సరే ఈ నోము అయితే నోచుకోవటానికి వీల్లేదు. ఇది వం వంశపారపర్యంగా మన తాత ముత్తాతల నుంచి ఆస్తులు ఏ విధంగా అయితే వస్తాయో అలానే ఈ నోములు కూడా వస్తాయి. ఈ నోములు రావాలంటే ఇవేంటి పెద్ద నోములు ఏమైనా అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఏం లేవు, సింపుల్గా ఒక దారాలు ఉంటాయి అంతే. అవి నోము దారాలు అంటారు. అవి ఇయర్లీ ఇయర్లీ తీసి వాటిని శుభ్రంగా క్లీన్ చేసేసి మొత్తం మరలా ఒక బుట్టలో పెట్టి ఈ పాళీల పైన పెట్టి వాటిలన్నిటినీ ఇంట్లో అయితే ఎవరు చీపురికి తగలకుండా ఎవరు అంటుకోకుండా ఇంట్లో పైన మాత్రమే వాటిని ట్యాగ్ చేసేస్తారు. అయితే ఈ నోములకు కంపల్సరీ ఆ నోము దారాలు మనం ఎవ్రీ ఇయర్ తడపాల్సిందేను, లేదా వ్రతమైనా నోచుకోవాలి. వాటిని అలానే పెట్టి అట్టు పెట్టేసేయకూడదు. అలా అట్టు పెట్టకూడదు. మనకున్నంతలో మాత్రమే నోములు నోచుకోవచ్చు. లేకపోతే పాలీలు మరియు దాంతోపాటుగా ఆ దారాలన్నీ క్లీన్గా శుభ్రంగా కడిగేసేసి వాటికి పసుపు కుంకుమ రాసేసి కొద్దిగా అక్షింతలు కలిపి వాటిని ఒక బుట్టలో పెట్టి పైన పెట్టేస్తారు. అలా ఆయన చేయాలి అని అయితే మా అమ్మ వాళ్ళు అయితే చెప్తా ఉన్నారు. ఇవి మా తాతయ్య వాళ్ళ నుంచి పూర్వీకుల నుంచి మాకు వస్తూ ఉన్నవి. ఇక్కడైతే మా అత్తయ్య వాళ్ళకి కూడా నోములు ఉన్నాయి, మా అత్తయ్య గారికి కూడాను. మాకైతే మేము ప్రేయర్కి వెళ్తాం కాబట్టి అవి మా బావగారు వాళ్ళకి ఇచ్చేసేయమని చెప్పాము. అంటే మా అన్నయ్య మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్యకి ఇచ్చేసేయమని చెప్పాము, వాళ్ళు నోచుకుంటున్నారు. ఇదైతే అమ్మ వాళ్ళు నోచుకునే దాన్ని అయితే నేను వీడియో తీసి మీతో చెప్తున్నాను. ఇక్కడ డాడీ ఏం చేస్తున్నారంటే అక్కడ కర్ర ఉంది కదా, దాన్ని అయితే పాళీలు అంటారు. కంపల్సరీ దాన్ని పాళీలు అంటారు. ఆ పాళీలు దాన్ని తీసైతే ఎర్లీ మార్నింగే చక్కగా వాళ్ళు పూర్తిగా ఉపవాసం ఉంటారు. ఈ వ్రతం వచ్చేవాళ్ళు ఏమీ తినరు. ఏమీ తినకుండా ఉట్టిగా వాటర్ తాగుతా మాత్రమే ఈ పూజ పనులు మొత్తం కంప్లీట్గా చేస్తారు. పాళీలను ఎర్లీ మార్నింగ్ నోము దారాలన్నీ తీసేసి శుభ్రంగా క్లీన్ చేసి దారాలని ఈ పాళీలు చెక్కని అన్నిటిని బాగా ఎండబెట్టేసేస్తారు. ఎండబెట్టిన తర్వాత దాన్ని పసుపు కుంకుమతో అయితే పూర్తిగా డెకరేషన్ చేసేస్తారు. దీనిపైన ఒక బుట్ట పెట్టాము, మీరు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది.
ఆ బుట్టలో నోము దారాలు, ఒక చిన్న రాయి ముక్క అలా ఉంటాయి. అవి మొత్తం క్లీన్ చేసి అలా పెడతారు. ప్రతి ఇయర్ ఒక రెండు నోము దారాలను, దాంతోపాటుగా ఎండు ఖర్జూర, వక్క, ఇలా పసుపు, కుంకుమ ఈ ఐటమ్స్ అన్నింటినీ నోము పూజ కింద కొనుక్కొస్తారు. వాటితో పాటుగా ఇంట్లోనైతే గారెలు, బూరెలు మరియు పూర్ణాలు ఈ మూడు మెయిన్ వండుతారు. నైవేద్యం ఒకటి ప్రిపేర్ చేస్తారు. చేసిన తర్వాత ఈ పాలీల చెక్కనైతే బాగా డెకరేట్ చేస్తారు. డెకరేట్ చేసే కంపల్సరీ కలివే పువ్వులు, కలివే కాయలు, మర్రి కాయలు, మర్రి ఓడ, మర్రి ఆకు ఉండాలి. మర్రి ఆకుతో ఇస్తర్లు తయారు చేయాలి. అవి కంపల్సరీ ఉండాల్సిందే. వాటినన్నిటిని ఇక్కడ మేము వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా ఏమైతే ప్రిపేర్ చేస్తారో బుట్ట పైన చూపిస్తున్నాను చూడండి. తమలపాకులతో మరియు మామిడి ఆకులతో ఈ విధంగా డెకరేట్ చేయాలి. చేసిన తర్వాత అయితే పూర్తిగా దాన్ని దేవుడి దగ్గర తీసుకెళ్ళి హ్యాంగ్ చేసేస్తారు. చేసిన తర్వాత మా అమ్మగారు అక్కడైతే పూజ దగ్గరికి ఏదో గోడకి పెట్టి ఈ విధంగా బొట్లు పెట్టాలి ఏంటో ఉంటుంది. అలా మొత్తం ఆవిడైతే క్రియేట్ చేసేసుకున్నారు మొత్తం. ఇంకా ఈ వ్రతానికి అయితే చాలా పూలు పత్రి కలెక్ట్ చేస్తారు కదా వినాయక చవితికి, అలా పత్రి కూడా చాలా కలెక్ట్ చేసుకుని తీసుకొస్తారు. నోములు నోచే నా దానిలో కూడా అయితే రెండు రకాలు ఉన్నాయి. ఒకటి రాసి నోములు, ఒకటి లెక్క నోములని. రాసి నోములు వాళ్ళైతే అన్నీ రాసిగా పోసేసుకుని అయితే వ్రతాన్ని ఆచరించేస్తారు. లెక్క నోములు అయితే లెక్క ప్రకారమే కట్టుకుని లెక్క ప్రకారమే చేసి చేస్తారు. మా అమ్మ అయితే దేవుడికి పెట్టే వాటి వరకు అయితే అక్కడ పెట్టేశారు. వాళ్ళు పూజ దగ్గర అయితే మా చిన్న బావ గారు కథ చెప్తున్నారు. ఎప్పుడు మా డాడీయే చెప్తారు, అయితే ఈసారి మా చిన్న బావ చెప్పారు. పిల్లలైతే పూజ దగ్గర కూర్చోరు కదా, మా వాళ్ళు అసలే కూర్చోరు కాబట్టి వాళ్ళైతే టీవీ చూస్తున్నారు. కార్తీక మాసం మొదలైన దగ్గర నుంచి అయితే అమ్మ అయితే డైలీ కార్తీక స్నానాలు చేస్తూ ఇంటి ముందు దీపారాధన చేసుకుంటుంది.
అసలు నేనేం చేస్తానని అనుకుంటున్నారా? అమ్మ వండినవన్నీ మా వరకు అయితే సపరేట్గా పక్కన పెట్టేస్తుంది. కావాల్సిన వీడియో తీసుకుని అవన్నీ వండినవన్నీ తింటూ ఎంజాయ్ చేస్తారు అంతే.
అయితే ఈ వ్రతం వచ్చే వాళ్ళైతే ఇద్దరు ఒకరికొకరికి అవి దారాలని చెప్పాను కదా, నోము దారాలు, అవి అమ్మ డాడీ ఇద్దరు చెరొకరికి ఒకరి చేతికి ఒకరు కట్టుకుంటున్నారు. ఈ నోము దానికైతే ఒక స్టోరీ కూడా ఉంటుంది. పెద్ద భాగర్థమ్మ, చిన్న భాగర్థమ్మ and so on and so on అని. నోము చేసుకోవటం వల్ల ఏంటి లాభాలు, నోము చేసుకోకపోవటం వల్ల ఏమవుతుంది, అసలు ఈ నోము అనేది ఎలా ఇంట్రడ్యూస్ అయింది ఏంటి అనే దాని గురించి అయితే కథ ఉంటుంది. ఆ కథనైతే ఈసారి మా చిన్న బావగారు పూర్తిగా చదువుతూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పారు. మా అమ్మ మా డాడీ అయితే పూజలో కూర్చున్నారు.
అంత జగదాంబ సంతోషపడి భర్తతో నిజ నివాసమునకు కైలాసానికి వెళ్ళిపోద్దన్నమాట. కొంతకాలమునకు శివభక్త పరాయణుడు చిత్రాంగదుడు గంధర్వుడు నందికేశ్వరుని వలన కేదార వ్రతమును దాని మహత్వం విన్నవాడై మనుష్యులోకమును దాన్ని వెల్లడి చేయగోరి దివి నుండి భూమికి ఉజ్జయిని నగరంలో ప్రవేశించి ఆ నగరాన్ని పరిపాలిస్తున్న రాజు వజ్రదంతుడు కేదార వ్రత విధానాన్ని వివరించాడు. వజ్రదంతు ఆ వ్రతమును ఆచరించి శివానుగ్రహంతో సార్వభౌముడయ్యాడు. ఆ తదనంతరం ఉజ్జయిని నగరంలో గల వైశ్యునకు పుణ్యవతి భాగ్యవతి అని ఇరువురు కుమార్తెలు గలరు. వారు.
మా చిన్నప్పుడైతే మా డాడీ కథ చెప్తా ఉంటే మమ్మల్ని ఊ కొట్టాలి, ఊ కొట్టండి, ఊ కొట్టండి, ఊ కొట్టాలి, ఊ కొట్టండి అని అయితే చాలా పద్దాకంట్లా ఉండేవాళ్ళు. ఇప్పుడైతే ఆ డ్యూటీ మా డాడీకి వచ్చింది. మా అమ్మ అయితే మా డాడీని ఊ కొట్టు, అబ్బాయి చెబుతున్నాడుగా ఊ కొట్టు, ఊ కొట్టు అంటుంది మా మమ్మీ. స్టోరీ అయిపోయిన తర్వాత అయితే ఇంకా మా అమ్మ వాళ్ళు కొబ్బరికాయలు కొట్టేసుకుని ఇంకా పూర్తిగా పూజ అయితే కంప్లీట్ చేసేసుకుంటారు. ఆ తర్వాత అయితే ఇంకా అమ్మ ప్రిపేర్ చేసిన లంచ్ని అయితే మనం తింటూ ఎంజాయ్ చేసేసేయచ్చు. ఈరోజు అయితే మా పెద్దక్క వాళ్ళకి కూడా నోములు ఉండటంతో మా పెద్దక్క అయితే ఇక్కడికి రాలేదు, వాళ్ళు అక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. మా రెండో అక్క వాళ్ళు మేము మాత్రం అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. నేనంటే ఊర్లోనే దగ్గరలో ఉన్నాను కాబట్టి ప్రతిదానికి వెళ్ళాల్సిందే, ప్రతిదానికి అటెండెన్స్ కంపల్సరీ వేయించుకోవాల్సిందేను. అయితే మా అమ్మ అయితే మా కోసం నోముల కోసం అయితే చాలా ప్రిపేర్ చేస్తారు. నైట్ ఈవినింగ్ అయిపోవటంతో అంత ఎక్కువ ప్రిపేర్ చేయొద్దు, నైట్ ఎవరు ఇప్పుడు ఫుడ్ కానీ ఇవి కానీ మనం అందరూ తినట్లేదు కదా అని చెప్పి అయితే మేము ఆలోచించేసి తక్కువగానే ప్రిపేర్ చేయమన్నాము. అయినా అమ్మ అయితే ఎక్కువగానే ప్రిపేర్ చేసింది. గారెలు చేసింది, పూర్ణాలు. ఈ కార్తీక మాసంలో కంపల్సరీ నేతి బీరకాయ పచ్చడి తినాలంటారు, నేనైతే నేతి బీరకాయ పచ్చడి చేసింది. తింటే సూపర్ టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను తిని అయితే ఎక్స్పీరియన్స్ చేశాను కదా. ఆ తర్వాత అయితే పులిహోర, రైస్, పప్పు వీటితో అయితే సరిపెట్టేసాము ఈసారి. తినేసిన తర్వాత మేమైతే అందరం ఎవరింటికి వాళ్ళైతే బయలుదేరి వెళ్ళిపోయాము. ఈ బ్లాగ్ అయితే ఇంతే. నచ్చితే కానీ కంపల్సరీ లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మీకు మా కంటెంట్ కానీ నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని సపోర్ట్ చేసేయండి. ఇంక ఈ బ్లాగ్ అయితే ఇంతే. Bye bye.